మల్కాపూర్ పెద్ద చెరువు వద్ద అక్రమ కట్టడాల కూల్చివేత సమయంలో గాయపడి ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హోంగార్డ్ గోపాల్ను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ పరామర్శించారు. గోపాల్కు అందుతున్న చికిత్సపై వారు ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డితో చర్చలు జరిపారు. గోపాల్కు మెరుగైన వైద్యం అందించాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఆసుపత్రి వైద్యులు గోపాల్ త్వరగా కోలుకుంటారని, రెండు రోజుల్లో డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు హోంగార్డు గోపాల్కు జరిగే అన్ని వైద్య ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుందని కలెక్టర్ తెలిపారు. ఆసుపత్రి యాజమాన్యంతో, న్యూరో సర్జన్ డాక్టర్లతోనూ జిల్లా వైద్యాధికారులు ఎప్పటికప్పుడు చర్చలు జరిపి, గోపాల్ ఆరోగ్య పరిస్థితిని ఆయనకు అవసరమైన అన్ని చికిత్సలు అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. గోపాల్కు పూర్తి ఆరోగ్యానికి అవసరమైన అన్ని సేవలను ప్రభుత్వం అందిస్తుందని స్పష్టం చేశారు. ఆయనకు అవసరమైన స్పీచ్ థెరపీ మరియు ఫిజియోథెరపీ వంటి సదుపాయాలు కూడా ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుందని తెలిపారు. ప్రభుత్వం వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటుందని కలెక్టర్ అన్నారు. గోపాల్ ఆరోగ్యంపై ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ, ఆయన్ను పూర్తిగా కోలుకునే వరకు అన్ని సౌకర్యాలు అందిస్తామని స్పష్టం చేశారు. జిల్లా ఎస్పీ రూపేష్ మాట్లాడుతూ గోపాల్ ఆరోగ్య విషయమై ఎస్ఐ స్థాయి అధికారిచే నిత్యం పర్యవేక్షిస్తూ, ఎప్పటికప్పుడు అతని ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడం జరుగుతుందని, పోలీసు శాఖ అతనికి అన్ని రకాలుగా అండగా ఉంటుందని, సిబ్బంది సంక్షేమానికి మొదటి ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందని జిల్లా ఎస్పీ గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారిణి గాయత్రి, ఏఐజీ ఆసుపత్రి వైద్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అదొకటి, అది స్పీచ్ థెరపీ ఇస్తామని చెప్పారు.
ఇక్కడ లాగే ఉంది.
మీరు ఏం చేస్తారమ్మా? తగ్గినట్టుంది కదా పెరాలసిస్?
కొంచెం లైట్ తింటుంటే ఇటు వచ్చి ఇలా మీద పెట్టి సైడ్కి వచ్చేస్తుంది.
సైడ్కి వస్తుందా? Legs, hands, right, straight, straight leg open, right leg.
నడవగలుగుతున్నారు?
కొంచెం మెల్లగా నడుస్తుంది.
తినడం అంతా మామూలుగానే తింటున్నారు బాబు? నొప్పి ఏమైనా ఉందా ఇక్కడ?
Doctor sir.
దీనికి బ్లడ్ క్లాట్ అయింది కదా, టైం పడుతుంది. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా.
What is the situation?
Now he is stable only, ma'am, compared to emergency, and the small clot is there. When we are going to discharge, we will do one C T brain. We will advise some anti-epileptics and antibiotics in tablet forms.
So when will he be discharged?
Maybe we can discharge tomorrow also.
What about the clot?
Clot, it will subside uh, by the time, ma'am. We'll advise some medication.
In how much time it will subside?
But he's uh, having fast recoveries.
Mm. It's recovering very fast.
Speech therapist is attending to him.
Yes, ma'am.
Okay.
వస్తున్నాడు ఎవరు మాట్లాడడానికి? ఎవరైనా వస్తున్నారా ఇంటి దగ్గర?
Sir,
Mm.
ఏ విధంగా ప్రాక్టీస్ చేయించాలి అని.
చెప్పాను చెప్పాను నిన్న సాయంత్రం నుంచి చెప్పాను.
సో అవి నేర్చుకొని ఇంకా బాగానే కోలుకున్నారు, త్వరగా రికవర్ అయినారు అని చెప్తున్నారు డాక్టర్. ఆ క్లాట్ కూడా అదే తగ్గిపోతుంది అని చెప్పారు. దానంతట అదే మెడిసిన్స్ వాడితే రికవరీ బాగుంది. ఇంకా స్పీచ్ ఒకటి ఆ థెరపిస్ట్ డాక్టర్ చెప్తారు, ఆ విధంగా మనం చేసుకోవాలి రోజు.
డాక్టర్ చెప్పినా కూడా ఇక్కడ చెప్పిన ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. టెన్షన్ పడకు. ఫస్ట్ టెన్షన్ కూడా గట్టిగా ఉంటే అయిపోతుంది. కలెక్టర్ గారు కూడా వచ్చారు కదా, she will take care. నీ గురించి కానీ ఫ్యామిలీ కానీ అంతా కూడా చూసుకుంటారు. సో అందుకే మేడం ఈరోజు పొద్దున్నే ఫోన్ చేసి వెళ్దాం చూద్దాం అన్నారు. ఓకే, టెన్షన్ పడకు. కంప్లీట్ రికవరీ అయ్యేదాకా నీ శాలరీ గురించి టెన్షన్ పడకు, ఏం కాదు. ఓకే, ఏమన్నా కూడా చూద్దాం.
అక్కడ కూడా స్పీచ్ థెరపిస్ట్లు మనం ఎవరైనా వాళ్ళని ప్రయత్నిస్తాము.
వైఫ్ కూడా ఏమైనా కావాలంటే అక్కడ కూడా లోకల్లో కూడా ఎవరైనా ఫిజియోథెరపీ ఉంటే చేద్దాం నేను, టెన్షన్ పడకు.
లోకల్ ఫిజియోథెరపిస్ట్ ఆల్రెడీ డిఎంహెచ్ఓ చూసుకుంటారు, ఫిజియోథెరపిస్ట్ ఒకరు పంపిస్తారు. స్పీచ్ థెరపిస్ట్ కూడా మన డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని మనం పంపిస్తాం.